Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. టుడే స్పెషల్ బెల్లం అరిసెలు. ఈ అరిసెలు టేస్టీగా మెత్తగా రావటానికి ఈజీగా చేసేటువంటి ప్రాసెస్, చేసే విధానము చూద్దాము. అరిసెలు చేయటానికి నాలుగు కేజీల బియ్యాన్ని తీసుకొని వాష్ చేసుకున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. తెల్లారి పిండి మిల్లు చేసుకొని నాలుగు కేజీల అరిసెలకి రెండు కేజీల బెల్లము సరిపోతుంది. ఒక స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు మూడు కేజీలు బెల్లాన్ని వేసుకొని పాకం పట్టుకోవచ్చు. నేనైతే రెండు కేజీల బెల్లాన్ని తీసుకొని ఈ విధంగా దంచుకొని పొయ్యి మీద పెట్టుకొని బెల్లం వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. టీ గ్లాస్కి ఒక హాఫ్ గ్లాస్ మందం లేదా టీ గ్లాస్ మందం వాటర్ పోసుకొని ఈ విధంగా పొయ్యి మీద పెట్టుకుంటూ తిప్పుకోవాలి. ఈ విధంగా బెల్లం పాకం దగ్గర పడ్డ తర్వాతకి ఒక పావు కేజీ నువ్వులు పోసుకోవాలి. ఈ విధంగా తెల్ల నువ్వులు వేసుకొని తిప్పుకోవాలి. యాలకులు కూడా ఒక టీ స్పూన్ మందము దంచుకొని వేసుకోవాలి. పాకము వచ్చిందా లేదని ఈ విధంగా టెస్ట్ చేసుకోవాలండి. పాకము దగ్గరకు వచ్చిందాక స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె కింద పెట్టుకొని కొద్ది కొద్దిగా పట్టించినటువంటి పిండి మొత్తము అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా సాఫ్ట్గా వచ్చే విధంగా పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకొని చిన్న చిన్న ఉండలు చేసుకుంటూ ఈ విధంగా అరిసెలు ఒత్తుకోవాలి. మరీ మెత్తగా మరీ పలసగా కాకోకుండా మీడియం సైజులో ఈ విధంగా పిండిని ఒత్తుకుంటూ వేడైనటువంటి ఆయిల్లో ఈ విధంగా చెక్ చేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక అరిసెలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పిండి మంచిగా కలిస్తేనే అరిసె అనేది మంచిగా సాఫ్ట్గా మెత్తగా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఈ విధంగా అరిసెలు మంచిగా వేయగానే ఈ విధంగా పొంగుతాయి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా బాగా మంచిగా పిండి అనేది కలిసింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ అరిసెలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసము నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.